Praise the lord. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుని వాక్యములో నుండి ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయంలో నుండి తొమ్మిది పదకొండు వచనాల వరకు మనం చూసినట్లయితే, ఆరవ అధ్యాయం తొమ్మిది పది పదకొండు వచనాలు చూసినట్లయితే అక్కడ శ్రేష్టమైన అద్భుతమైన మాట మనకు కనబడుద్ది. ఈ అంత్య దినాలలో జరగబోతున్నది ఏంటిది అనేది మనకి స్పష్టంగా తెలియపరిచి ఉన్నారు. ఈరోజు మనము బ్రదర్ పాస్టర్ పగడాల ప్రవీణ్ బ్రదర్ గారు చనిపోయిన తర్వాత ఒక క్రీస్తు హతసాక్షిగా ఆయనను మనము పిలుస్తూ ఉన్నాం. ఈయన వలె ఇంకా అనేక మంది హతసాక్షులు కావాలని బైబిల్ లేఖనం స్పష్టంగా తెలియపరుస్తూ ఉన్నది. పత్మాసు ద్వీపములో దేవుడు దేవుడు యోహానుతో మాట్లాడిన విషయాలు ఇవే. ఇక్కడ మనం చూసినట్లయితే చూడండి, తొమ్మిదవ వచనాన్ని చూడండి. ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తము అంట. దేని నిమిత్తము? దేవుని వాక్యము నిమిత్తము అంటూ ఉన్నాడు. ఇక్కడ చాలా స్పష్టంగా మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ చూసినట్లయితే వాక్యము నిమిత్తము తాము ఇచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని అంటూ ఉన్నారు. పదవ వచనానికి వచ్చేలకే చూడండి ఏమంటూ ఉన్నారు. వారు ఎవరు? ఆ బలిపీఠము కింద ఉన్న ఆత్మలు దేని నిమిత్తము? వాక్యము నిమిత్తము, ఆ సాక్ష్యము నిమిత్తము వధింపబడిన వారు, హతసాక్షులుగా మార్చబడిన వారు ఈ యొక్క బలిపీఠము కింద వారు చూడండి ఏమంటూ ఉన్నారు, వధింపబడిన వారి ఆత్మలను బలిపీఠము క్రింద చూచి తిని వారు నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూమి నివాసులు ప్రతిదండన చేయకయు ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి. ఇక్కడ ఎవరు కేకలు వేస్తూ ఉన్నారు? వారు అంటూ ఉన్నారు, భూ నివాసుల నిమిత్తము ఇంకా మాకు ఎందుకు ఆలస్యము చేస్తూ ఉన్నావు, వారికి తీర్పు తీర్చక ఎందుకు మమ్మల్ని ఇంకా ఇక్కడ స్థలములో ఉంచి ఉన్నావు అని వారి కేకలు వేస్తూ ఉన్నట్లు, వారి మొరపెడుతున్నట్లు మనము చూస్తూ ఉన్నాం. అయితే కిందకు వచ్చేలకి ఏమంటూ ఉన్నారు చూడండి, వాళ్ళు ఎట్లా అంటే అంటే మా రక్తము నిమిత్తము భూనివాసులకు ప్రతిదండన చేయకయో ఉందువని బిగ్గరగా కేకలు వేసిరి అంటూ ఉన్నారు. ఎలాగేస్తూ ఉన్నారు? అందరూ ఏక శబ్దముతో వారు బిగ్గరగా కేకలు వేస్తూ ఉన్నారు. ఇంకా ఎందాక తీర్పు తీర్చుకుని ఉంటావు, మా రక్తాన్ని బట్టి మేము మీ కొరకు వాక్యము నిమిత్తము సాక్ష్యము నిమిత్తం మేము హతసాక్షులుగా మారినాం, వారికి కంపల్సరీగా మీరు తీర్పు తీర్చాలి అని ఆ యొక్క ఆత్మల బలిపీఠము కింద ఉన్న ఆత్మలు మొరపెడుతూ ఉన్నట్లు మనము చూస్తూ ఉన్నాం.
ఈరోజు చనిపోయిన చంపేసిన వారు చాలా సంకలు కొట్టుకొని సంతోషంగా ఆనందించవచ్చు. కానీ ఒక దినమున తీర్పు వారికి ఉంటుంది. అది భయంకరమైన తీర్పు. ఆ తీర్పు దినాన ఎవ్వరు కూడా వారిని తప్పించలేరండి, తప్పించుకొని కూడా పోలేరు. ఎందుకో తెలిసిన వాక్యము నిమిత్తము వారు చంపబడ్డారు. ఆయన కొరకు ఇచ్చిన సాక్ష్యము నిమిత్తము చంపబడ్డారు. ఈరోజు బ్రదర్ ప్రవీణ్ పగడాల అయ్యగారిని కూడా ఆ విధంగా సత్యము మాట్లాడినందుకు వాక్యము నిమిత్తము ఆయనను చంపినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈ పవ ఈ యొక్క పగడాల ప్రవీణ్ అయ్యగారే కాదు, ఇంకా చాలామంది చనిపోవాలి. వాక్యము సెలవిస్తూ ఉన్నది, వాక్యము నెరవేర్చబడాలి అంటూ ఉన్నాడు. చూడండి కిందకు వచ్చిన పది పదకొండవ వచనంలో చూడండి ఏమంటూ ఉన్నాడు అక్కడ. ఏమంటున్నాడు? తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇయ్యబడెను, మరియు వారి వలె సంపబడబోవు వారి సహదాసుల యొక్క సహోదరుల యొక్క లెక్క పూర్తి అగు వరకు ఇంకా కొంచెము కాలము మీరు విశ్రమింపవలెనని వారితో చెప్పాను. బా, ఎంత అద్భుతమైన మాట అండి. ఇంకా హతసాక్షుల లెక్క సంపూర్తి కాలేదు. వాక్యము నిమిత్తము చనిపోవాలి. ఆయన సా ఆయన ఇచ్చిన ఆయన ఆయన గురించి మనం సాక్ష్యం చెప్పినప్పుడు అలనాడు చూడండి, తోమాను చంపిండ్రు మనం చూస్తాము, స్టెఫెన్ చంపిండ్రు, ఇంకా అనేక మంది అపోస్తులు చనిపోయిండ్రు. ఈ తరము వారిలో ప్రవీణ్ అయ్య గారు మనం చనిపోయినట్లు మనము చూస్తూ ఉన్నాం. ఈరోజు మనము కూడా ఆ యొక్క మరణానికి సిద్ధపడి ఉండాలి. యేసయ్య కొరకు హతసాక్షిగా మార్చబడే ఒక ఒక ధైర్యము మనకు ఉండాలి. ఎందుకో తెలిసిన పౌలు అంటాడు, బ్రతుకుట క్రీస్తే చావైతే లాభమే అంటూ ఉన్నాడు. ఈరోజు మనము కూడా యేసయ్య కొరకు హతసాక్షిగా మార్చబడాలి. పౌలు గారు అంటారు, నేను చనిపోయి నీ దగ్గర ఉండాలని ఇష్టపడుతూ ఉన్నాను. సేమ్ టైంలో నేను ఇక్కడ ఉండి నశించిపోతున్న ఆత్మల కొరకు సువార్త ప్రకటించాలని ఒక మంచి అద్భుతమైన మాట అన్నాడండి. ఈరోజు నువ్వు క్రీస్తు కొరకు చనిపోవాలనుకుంటున్నావా? భయపడవలసిన అవసరం లేదు. అలాంటి మరణం కొరకు మనం ఎదురు చూడాలి. ఎందుకో తెలిసిన రేపు విశ్రమించే స్థలములో, విశ్రాంతి స్థలములో మనం ఉండబోతూ ఉన్నాం. ఆయన సింహాసనం యొద్ద మనం ఉండబోతూ ఉన్నాం. ఆ సింహాసనాన్ని మనము చూడాలి. ఇక్కడున్న సింహాసనాల కొరకు కొట్టుకుంటూ ఉన్నారు కదా, కానీ అది నిత్యమైన సింహాసనం. అది అది తరతరములో ఉండే సింహాసనం. అది ఆ సింహాసనం ఎదుట ఆయన దగ్గర మనం ఉండబోతూ ఉన్నాం. అదే హెబ్రీయులు రాసిన పత్రిక పదకొండు ముప్పై ఆరులో కూడా చూస్తే అనేక మంది చంపబడ్డారు ఆయన కొరకు.
రాజ్యాలను జయించినారు. ఈరోజు మనం చూసినట్లయితే ఏమంటూ ఉన్నారు తెలిసిన, ఇంకా ఇంకా లెక్క పూర్తి కాలేదు. ఆ లెక్కలో నీవు ఉండాలి, నేను ఉండాలి అనేది మనం కోరుకోవాలి. యేసయ్య కొరకు వాక్యము నిమిత్తము ఆయన గురించి మనం సాక్ష్యం ఇవ్వాలి. ఆ సాక్ష్యం కొరకు మనం బ్రతకాలి. ఆయన కొరకు మనం చనిపోవాలి. ఆ వాక్యం కొరకు మనం చనిపోవాలి. ఈ మాటలు దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. God bless you.